స్టార్ట్ చేద్దామా sir?
Why not?
1 2 3 quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావు.
3 4 go.
Hi friends, good morning. అందరూ బాగున్నారనుకుంటున్నాను. మా ఆవిడ చూడండి పూరీలు చేస్తుంది ఈరోజు. సోమవారం స్పెషల్ పూరీలు. అరే భలే పొంగుతున్నాయి.
చేసింది ఎవరు మళ్ళా?
ఏం కలిపినావు ఇందులో?
ఏముంది, చక్కెర, రవ్వ, ఉప్పు, ఆయిల్.
చక్కెర, ఉప్మా రవ్వ.
పిండిలో చక్కెర, ఉప్మా రవ్వ, ఆయిల్, ఉప్పు.
వంట సోడా కూడా కలుపుతారా?
ఏంటి సార్ అది?
వంట సోడా కూడా కలుపుతారా?
కొన్ని వాటర్.
మరి ఇంత పొంగింది?
మరి నేను చేస్తే అలానే ఉంటుంది. నువ్వు లాస్ట్ టైం చేసిన spider man puri, dryer puri, ఓ super man.
Super man puri. అన్ని పూరీలు వంగుతున్నాయి. ఆయిల్ బాగా హీట్ ఉన్నట్టుంది, అంతా వంగుతుంది.
అంత లేదు, చేసే దానిలో కూడా ఉంటుంది.
జన్మలో ఇంకెవరిని కెలకడం ఏదో ఓవరాక్షన్ చచ్చాడు.
చేసే దానిలో ఏముంటుంది, పిండి వేసుకోవడం, రుద్దడం అంతే కదా.
అందులోనే ఉంటుంది అంతా, ఉండేదంతా. అది 1 అవర్ నేను నానేసిన పిండిని తడిపేసి పక్కకు
చెప్తారు కథలన్నీ. ఇంకా వాటర్లో నానేసినావా?
పక్కకి ఒక బౌల్ మూసి పెట్టిన పిండిని 1 అవర్ ఇట్లా.
ఆశీర్వాద్ గోధుమ పిండి.
యా, మల్టీగ్రెయిన్స్ చూడు అన్నీ పొంగుతున్నాయి.
నాకు తెలిసి దీంట్లో వంట సోడా వేసి ఉంటాం, అందుకే పొంగుతున్నాయి.
వంట సైడ్ అయ్యారు ఇందులో. అంటే మరి మామూలుగా ఉండదు మనం వంటలు చేస్తే.
రేకులోకి వచ్చినప్పుడు, అప్పడాలాగా వచ్చినప్పుడు,
అది నువ్వు చేస్తేనే అట్లా వచ్చేది.
ఈసారి ఒక్కసారి పొంగినాయి మా ఆవిడ వేస్తే ఇట్లా. ప్రతిసారి ఇంకా అప్పడాలు చపాతీలు లెక్కనే ఉంటాయి పూరీలు.
సరే, ప్రతిసారి వీడియో తీసి పెడదాం, చూద్దాం.
ఓకే, ఛాలెంజ్.
చూద్దాం. సరే.
ఏదో అడ్వర్టైజ్మెంట్లు వస్తుంది చూడు, ఇట్లా ఆయిల్ వేస్తాను ఇట్లా పొంగుతుంది, అట్లా వచ్చినాయి.
అవునా?
ఇంకేం పూరీలకు నేను బ్రాండ్ అంబాసిడర్లా పెట్టచ్చు. గిన్నీస్ వరల్డ్ రికార్డులు వేయచ్చు. వేసిన అన్ని పూరీలు పొంగిన ఆదర్శ మహిళ, ఉత్తమ మహిళ,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
బెస్ట్ చెఫ్ అవార్డు కూడా ఇవ్వచ్చు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అయితే అన్నావా లేదు?
అవును, కొత్తగా స్టార్ట్ అవుతుంది. అదిగో చెప్పాలా, తుస్తు మనం చూడు.
నీకల్లే పడింటాయి.
చూడండి ఫ్రెండ్స్, పొంగిన పూరీలు కాస్త అప్పడాలు అయిపోయాయి.
ఒక్కటే లే లాస్ట్లో.
ఇది సించాన్ కోసం. ఇది సించాన్ పూరి. సించాన్ పొంగిన పూరీలు తిన్నాడు. రేకులు ఎక్కడ ఉంటే తింటాడు. ఏంటి మమ్మీ ఇది పూరీనా అంటాడు.
అమ్మా, ఎందుకమ్మా నాకు నచ్చనిదే మీరు ఎప్పుడు చూసినా వండుతారు?
1 2 3 4 5 6 7 8 9 10 వేస్తే నీకైదు నాకైదు.
మరి
కెమెరా ఆఫ్ చేయి.
ఎందుకు?
వడియాలు వేస్తా.
వెయ్యి.
వెతకాలి ఎక్కడ ఉన్నాయి.
ఇది ఇట్లుంటుంది. ఇంటికి ఇల్లాలంటారు, ఇంట్లో ఏమున్నాయని ఏమి ఎక్కడున్నాయో కూడా తెలియదు, గుర్తుండదు.
భజన ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప, దేనికి గొప్ప?
గుర్తు పెట్టుకోవాలి ఏమి ఎక్కడ పెట్టినారో.
దొరికిందిలే.
మరి ఇల్లంతా మేమే చూసుకుంటామంటారు, ఇంట్లో ఏది ఎక్కడుందో తెలియదు.
ఎట్లాగో ఆయిల్ హీట్ ఉంది కాబట్టి ఈ పని కూడా చేసేద్దాం ఆఫ్టర్నూన్కి.
ఏం వడియాలు ఇవి? ఇది మా అమ్మ చేసిన వడియాలు, మా అమ్మ పెట్టిన వడియాలు.
ఏం చెప్పావురా? ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఉండు పాపం, ఇది ఎదురు చూస్తుంది, నేను దుంకుతా నేను దుంకుతా స్విమ్మింగ్ పూల్లో అని.
వేసేద్దాం అయితే.
చూడు సేమ్ హార్స్ లాగా ఉంది, చెస్లో హార్స్ ఉంటుంది చూడు, సింబల్ అట్లే ఉంది. దుంకుతావా నాన్న? నువ్వు దుంకుతావా? Come on, jump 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 jump.
ఇక్కడ వేసి
అయిపోయి
తినేయాలి ఇప్పుడు దీన్ని.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్. నిన్ను నీకు వచ్చా అప్పడాలు చేయడం, వడియాలు పెట్టడం?
అంత పర్ఫెక్ట్ కదా.
చూడండి, ఇవి మా అమ్మ పెట్టింది సమ్మర్లో. నేను, మా మమ్మీ, మా మిస్సెస్ ముగ్గురం కలిసి పెట్టినాము ఇవి వడియాలు.
వేరే వేస్తా.
ఈ వడియాన్ని ఇలా అంటే ఇప్పుడు పటపటపట పగిలిపోవాలి. ఎస్,
ఇవి కర్నూలు ఎగ్జిబిషన్లో కొన్నా.
ఏవి?
ఇవి
బనానా చిప్సా?
బాగుంటాయి,
పొంగుతూనే వేస్తాయి.
పొంగుతాయి.
రైట్.
పొంగేటివి కాదు, జస్ట్ ఇట్లా అయితే అంతే.
కానీ ఈ టేస్ట్ వేరే ఉంటుంది, మనం ఒరిజినల్ తెచ్చిన టేస్ట్ వేరే ఉంటుంది. వీళ్ళు ఏ పిండితో చేస్తారు వీళ్ళు.
ఎంతైనా హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్డే, బయట ఫుడ్ బయట ఫుడ్.
మోస్ట్లీ బయట కొని అవాయిడ్ చేయండి. హాయిగా సమ్మర్లో పెట్టేసుకోండి వడియాలు. రైనీ సీజన్లో మీరు ఎట్లా పెట్టుకోలేరు ఎండవు.
రవ్వలు ఇవి.
సౌండ్ చూసినారా ఎట్లా వస్తుందో? చిటపటి చిటపటి చిటపటి. చాలు, అందుకంటే ఎక్కువ తినలేము ఇంకా.
అందుకే ఆఫ్ చేసిన. ఇంకా ఇది కూడా ఎక్కువనే అవుతుంది కానీ ఇంకా కాల్చిన.
చూసారా పూరీలు, అప్పడాలు. ఇందులోకి combination వేరే ఉంది, అది కొంచెం నాకు చెప్తా.
ఇప్పుడే రివీల్ చేయం దాన్ని.
4 పూరీలు సరిపోతాయి నీకు?
3 చాలు,
3నే చాలా. మరి నాలుగోది ఏం చేస్తావు? దేవునికి ఇస్తావా?
మూడే ఉన్నాయి.
మూడే ఉన్నాయా?
అయితే నాకే సరిగ్గా అనిపించలేదు. ఇప్పుడు పూరీలోకి మా కర్రీ. పూరీలోకి ఎవరైనా గుత్తంకాయ తిన్నారా మీలో? మేమైతే తింటాం గుత్తంకాయ, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి పూరి విత్ గుత్తంకాయ. ఈ గుత్తంకాయతో ఒక 3 పూరీలు తిన్నామంటే చాలు, ఫుల్ అయిపోతుంది. తినాలి, కర్రీ బాగా తినాలి, పూరి కాదు తినాల్సింది. ఈ గుత్తంకాయ నాకు హాఫ్ హాఫ్, కానీ తిని టేస్ట్ చెప్పు ఎట్లుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ పూరి రుద్దింది మావాడే, పిండి కలిపింది మావాడే, పూరి చేసింది మావాడే. ఈ గుత్తంకాయ వంకాయ కోసింది నేనే, నవ్వుతున్నా ఏంది?
మసాలా మసాలా
ఆ మసాలా వేసింది నేనే, ఆయిల్లో ఫ్రై చేసింది నేనే, కుక్కర్లో పెట్టింది నేనే, మొత్తానికి ఈ గుత్తంకాయ కర్రీ చేసింది నేను.
నీ బొందరా, నీ బొంద.
బాగుంది,
అదే నీ పూరి అయితే ఎగిరెగిరి చెప్తావు, మస్తుంది, సూపర్ ఉంది, మంచిగా వంగింది, అది ఇది అని. అబ్బాయిలు చేస్తే వంటలు ఊరికే సైలెంట్గా.
సూపర్ ఉంది అసలు.
ఆస్కార్ అవార్డు ఎవరికి ఇవ్వాలి ఇప్పుడు? ఇంకా బ్యాక్గ్రౌండ్లో మహానటి అని పెడతా, మహానటి.
బాగుంది నిజంగా.
ఎందుకు అమ్మాయిలు అబ్బాయిలు వంటల్ని అంత మెచ్చుకోరు?
అంటే మీరు ఎప్పుడు చేసినా బాగా చేస్తారు కదా, మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉండదని.
మెచ్చుకోరు ఎందుకు? ఎక్స్ప్రెషన్ ఇయ్యరు. ఏదైనా అయితే అబ్బా అబ్బా అని ఇస్తారు ఊరికే. చిన్న చాక్లెట్ అయినా పానీపూరి అయినా ఇంకా తింటానే అబ్బా ఎంత ఉంది టేస్ట్, అట్లుంది ఇట్లుంది అంటారు.
నీకు ఎక్స్ప్రెషన్ కదా రైట్.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా సూపర్ నిజంగా అసలు వాటర్ ఎట్లా వస్తుంది.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఏమక్క మించిపోతున్నాను యాక్టింగ్లో.
నాకు టీ కాఫీనే తాగనండి బాబు. నాకు టీ కాఫీనే తాగనండి బాబు.
అప్పుడే కర్ర అయిపోయింది.
టీలు కాఫీలు అలవాట్లేదు.
ఇది నాకు ఉండాలి మరి కొంచెం అన్నా, మొత్తం నువ్వు తింటే ఇంకా పర్లేదులే, సాక్రిఫైస్.
అంతేం వద్దులే,
చూసారా సబ్స్క్రైబర్స్, పూరీలోకి ఎప్పుడైనా మీరు గుత్తంకాయ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మిగతా కర్రీస్లో చాలామంది రేరుగా తింటారు ఇట్లా కాంబినేషన్. ఎక్కువ గుత్తంకాయ రొట్టెనే గుర్తొస్తుంది అందరికీ, లేకుంటే గుత్తంకాయ చపాతీ గుర్తొస్తుంది అందరికీ. ఇలా గుత్తంకాయలోకి పూరి తింటే
ఓన్లీ వెజ్ వాళ్ళకే, నాన్ వెజ్ వాళ్ళకి ఎలాగో చికెన్ తింటారు. సో
నాన్ వెజ్ వాళ్ళు ఇడ్లీలో కూడా తింటారు చికెన్, దోశలో తింటారు.
వెజ్ వాళ్ళకి combination పూరికి డెడ్లీ combination అంటే వంకాయ ఒకటే.
వెజిటేరియన్స్ వాళ్ళు స్పెషల్గా టేస్ట్ని చూడాలనుకుంటే మాత్రం ఇట్లా ట్రై చేయండి, మంచి గుత్తంకాయ. ఈ వంకాయలు కూడా వేరే ఉంటాయి. తెలంగాణలో అయితే ఓన్లీ మసాలా వంకాయలు వాడతారు. మన ఆంధ్ర సైడ్, రాయలసీమ సైడ్ అయితే వంకాయలు తెల్ల వంకాయలు వాడతారు గుత్తంకాయకి. ఆ వంకాయలు అయితేనే సూపర్ టేస్ట్ ఉంటాయి. మసాలా వంకాయలు గుత్తంకాయకి అంత టేస్ట్ రావు, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ టైం చేసేటప్పుడు తెల్ల వంకాయలు వాడండి, బాగుంటుంది టేస్ట్. కానీ లోపల విత్తనాలు ఎక్కువ ఉంటాయి.
కానీ టేస్ట్ బాగుంటుంది ఇది.
మీ సైడ్ చేయరు కదా ఎక్కువ గుత్తి వంకాయ?
ఇది చేయరు.
తెలంగాణ సైడ్.
వేరేది.
అందుకే మా రాయలసీమ రుచులు చూడాలి.
చూస్తాం.
రాగి సంకటి వంకాయ పులుసు చేసుకుందంటే అది సరిపోతుంది అట్లే.
నెక్స్ట్ టైం ఆ వీడియో కూడా పెడదాం.
సరే, ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికి ఈ వీడియోతో కంప్లీట్ చేసేస్తాం. నాకు కూడా ఆకలి అవుతుంది, లేకుంటే మా ఆవిడ నాకు మిగిలికుండా తినేస్తుంది మొత్తం.
అది కూడా కరెక్టే, కర్రీ బాగుంది కాబట్టి. బాయ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే
Please like, share and subscribe to our channel.
Thank you.
Climax లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.